హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహైదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పాలని స్టవ్ పైన పెట్టేస్తాం కదా, ఇలా పూర్తిగా సిమ్లో పెట్టేసినా కూడా పాలు పొంగిపోయి ఇలా చుట్టూరా స్టవ్ స్టవ్ కింద అంతా పడిపోతూ ఉంటాయి. అందుకని పాలు పొంగకుండా ఉండాలి అని అంటే ఇలా పాలుల్లో కాంచేటప్పుడే ఒక స్పూన్ వేసేసేయండి. ఇంకా ఈ విధంగా స్టవ్ అయితే పాడవకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇదైతే నేను స్టవ్ను ముందుగానే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి పెట్టేశాను పాలు. ఇంకా మళ్ళీ పాలంతా పొంగిపోయాయి, స్టవ్ కిందంతా పొంగిపోయాయి. ఇలా పాలు పొంగి వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆనియన్స్ని తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ని తెచ్చుకునేటప్పుడే అవి గట్టిగా అంటే ఒట్టిగడ్డలు ఉంటాయి కదా, ఒట్టిగడ్డలుగా అలాగే ఇలా రౌండ్గా ఉండేటివి తెచ్చుకోండి. మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయన్నమాట. అలాగే ఫ్రెష్గా ఉంటాయి. మనము పచ్చివి కొద్దిగా రేటు తక్కువగానే తెచ్చుకున్నా అవి కుళ్ళిపోయాయి అనుకోండి, ఇంకా అవి ఇవి సమానమవుతాయి. అందుకనే ఒక ఐదు రూపాయలు ఎక్కువ అయినా సరే ఒట్టిగా ఉండే గడ్డల్ని ఇలా రౌండ్గా ఉండేటివి తెచ్చుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. అలాగే మనము ఆనియన్స్ని స్టోర్ చేసేటప్పుడు ఇలా బుట్టలో స్టోర్ చేయండి, గాలి బాగా బాగా తగిలేటట్టు. అలాగే ఒక న్యూస్ పేపర్ని ఇలా చుట్టేసి ఇలా పెట్టేశామంటే అక్కడక్కడ ఏదైనా అవి ఏదైనా కుళ్ళిపోయినా లేదంటే దాంట్లో నుంచి ఏదైనా తడి వచ్చినా ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఆనియన్స్ని కట్ చేస్తూ ఉంటాం కదా, ఆనియన్స్ని ఏదైనా గ్రేవీ కర్రీలే కానీ లేదంటే పానీపూరి ఏదైనా చాట్ మసాలా అలా చేసుకున్నప్పుడు దాంట్లోకి తినాలి అనుకోండి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. మనం చాలా సన్నగా కట్ చేయడానికి ఈ టిప్నైతే ట్రై చేయండి. మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. ఫస్ట్ అయితే ఆనియన్స్ని పైన కింద కట్ చేసేసి పొట్టు తీసేసేయండి. తర్వాత ఇలా మధ్యలో కట్ చేసి ఈ విధంగా ఒక చివర్ల నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. వీడియోలో చాలా నీట్గా క్లియర్గా ఉంది చూడండి. ఈ విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ చూడండి, ఇలా అయితే ఓపెన్ అవుతాయి కదా, మళ్ళీ ఇలా నిలువుగా కట్ చేయండి. ఇలా నిలువుగా కట్ చేసామనుకోండి, ఇంకా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయన్నమాట. మనం పొంగలాలు చేసినా, రైతా చేసినా, పానీపూరిలేకి ఇలా చాలా సన్నగా కట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా టిప్ను ఫాలో అయ్యి కట్ చేసామంటే ఇంకా మీకు ఎంత సన్నగా కావాలన్నా వస్తాయి. అలాగే మనం ఏదైనా గ్రేవీ కర్రీ చేయాలన్నప్పుడు కూడా ఇలా సన్నగా కట్ చేసి చేసామంటే బాగా మగ్గుతాయి. కర్రీ కూడా చాలా థిక్గా వస్తుందన్నమాట, గ్రేవీ బాగా వస్తుంది. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇంత చిన్నగానైతే నార్మల్గా కట్ చేయాలంటే కష్టం కదా. ఈ టిప్ను ఫాలో అయ్యి ఆనియన్ ఈ విధంగా కనుక కట్ చేసామంటే ఇంత చిన్న సైజు ఉల్లిపాయలు అయితే మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట, ఉల్లిగడ్డని.
చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి కూడా అన్నీ ఒకే లెవెల్గా సమానంగా చాలా బాగున్నాయన్నమాట. మీకు కూడా ఏదైనా స్పెషల్గా ఏదైనా చేసుకున్నప్పుడు కానీ నంచుకోవడానికి కానీ ఈ ఇలా అయితే కట్ చేసేసుకొని మీరైతే సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పచ్చిమిర్చిని అయితే తెచ్చుకుంటాం కదా. పచ్చిమిర్చిని తెచ్చుకున్నప్పుడు మనము బజ్జీలకు కానీ ఇంకా ఏదైనా కొద్దిగా లావుగా మిరపకాయలు కావాలన్నప్పుడు ఆ తెచ్చుకున్న వాటిలోనే ఫస్ట్ తొడిమెలు తీయకముందే ఇలా లావు లావుగా ఉండేటివన్నీ తీసి పెట్టేసుకుని నేనైతే వీటిని బజ్జీల కోసం తీసి పెడతానమాట. మళ్ళీ సపరేట్గా తెచ్చుకోకుండా నేను పచ్చిమిర్చిని తెచ్చుకున్నప్పుడే దాంట్లో లావుగా ఉండే మిర్చినన్నీ తీసి పక్కన పెట్టేస్తాను. అలాగే దాంట్లో ఏదైనా పాడైపోయినట్టు ఉన్నా కూడా తీసి పడేస్తాను అనమాట. ఎందుకంటే వీటిలో పెట్టేసామంటే ఇవి కూడా పాడైపోతాయి. తర్వాత ఇలా తొడిమెలు అయితే తీసేసుకోవాలన్నమాట. తొడిమెలు తీసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల మనకి పచ్చిమిర్చి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఏదైనా ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా, నేనైతే ఇది బిర్యానీ తెచ్చినది అనమాట, వేస్ట్గా పడేయకుండా ఇలా కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఆ బిర్యానీ డబ్బాలో ఒక టిష్యూ పేపర్ వేసేసి ఇలా పచ్చిమిర్చిని అయితే తొడిమెలు తీసి వేసేసేయండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని అన్ని మిర్చిని ఇలా తొడిమెలు తీసుకొని వేసుకోవాలి. తొడిమెలు తీసేటప్పుడు ఏదైనా పాడైనది ఉంటే తీసేయచ్చు అనమాట. తర్వాత పైన ఒక టిష్యూ పేపర్ని అయితే వేసేసేయండి. ఇంకా పైన ఒక టిష్యూ పేపర్ని వేసామంటే ఇంకా వాటి నుంచి వచ్చే తడినంతా ఆ కింద టిష్యూ పేపరు పైన టిష్యూ పేపర్ పీలుస్తుంది కాబట్టి మనకి పాడవకుండా ఉంటాయన్నమాట పచ్చిమిర్చి. ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ట్వంటీ డేస్ కాదు కదా, వన్ మంత్ వరకు అయినా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే పచ్చిమిర్చిని ఇలా బజ్జీల మిరపకాయలకైతే తీసుకున్నాను కదా, వాటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా గ్రేవీలేకి లేదంటే ఫేస్ ప్యాక్ అలా ఏదైనా వేడి ఏదైనా దానికి మనము టమాటా ప్యూరీని వాడుకుంటూ ఉంటాం కదా. మనకి ఒక్కోసారి కరెంట్ లేనప్పుడు మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. మనము కరెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే గ్రేవీ కర్రీలేకి కూడా ఇది గ్రేవీ తిక్కుగా రావడానికి కూడా ఇలా టమాటాని పీల్ చేసేసేయండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ పైన తొక్క మొత్తం సపరేట్ అయిపోయిందనమాట. చాలామంది తొక్క వేసుకోవడానికి కూడా ఇష్టపడరు. ఇలా టమాటా ప్యూరీని మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి మనం మిక్సీ జార్లో వేసినా కూడా మొత్తం తొక్కతో సహా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. కానీ ఇలా కనుక చేసామనుకోండి, చూడండి ఓన్లీ తొక్క మిగిలిపోతుంది, దాంట్లో ఉండే జ్యూస్ మొత్తం కిందికి అయితే వస్తుందన్నమాట. ఇదేనండి గ్రేవీ. ఈ విధంగా అయితే మీరైతే తీసేసుకొని ఏ కర్రీలోకి వేసుకున్న గ్రేవీ బాగుంటుంది. అలాగే ఏదైనా ఫేస్ ప్యాక్లకు వాడుకోవాలన్నా కూడా ఈజీగా చాలా నీట్గా వాడుకోవచ్చు. ట్రై చేయండి. మనకి మిక్సీతో కానీ కరెంటుతో కానీ మిక్సీ జార్తో కానీ పనే లేదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బాదం పప్పులు రోజు తింటూ ఉంటాం కదా. చాలామందికి పొట్టు వలవాలంటే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. చూడండి ఒక్కదాన్ని వలవాలంటే కూడా చాలా టైం పడుతుంది. ఇంకా ఒక పది పదహైదు వలవాలంటే చాలా టైం పడుతుందని కొంతమంది నానబెట్టుకోవడమే మానేస్తారు. లేదు అంటే కొంతమంది రోజు తింటూ ఉంటారు కానీ ఒలవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాటికి చూడండి, ఇలా మనకి రాత్రి నానబెట్టిన బాదం పప్పుని ఈ విధంగా చేతిలో పెట్టేసి ఇలా కొద్దిగా ఇలా అలా ప్రెస్ చేయండి, అంతే. ఇంకా పొట్టు మొత్తం ఊడిపోతుంది. మనము కొద్ది కొద్దిగా తీయాల్సిన పనే ఉండదన్నమాట. ఈ టిప్ను కనుక ఫాలో అయ్యారంటే ఎన్ని బాదం పప్పులైనా క్షణాల్లో పొట్టునైతే తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. చాలామంది ఇది ఒలవడానికి ఇబ్బంది పడి అసలు నానబెట్టుకోవడమే మానేస్తారు. ఇంకా ఎప్పుడైనా సరే మనం మర్చిపోయి బాదం పప్పు రెగ్యులర్గా తినే అలవాటు చాలామందికి ఉంటుంది కదా, మర్చిపోయామే ఉదయము నైట్ నానబెట్టుకోలేదు అని ఉదయం టెన్షన్ పడకుండా మనకి అప్పటికప్పుడు తొందరగా కావాలి, మనం రెడీ అయ్యేలోపు బాదం పప్పు నానాలి అని అంటే ఈ విధంగా ఒక గిన్నెలో బాదం పప్పు వేసేసి గోరువెచ్చని నీళ్ళు అయితే పోయండి. ఇంకా మీరు ఫ్రెష్ అప్ అయ్యేసరికి బాదం పప్పు నైట్ నానబెడితే ఎలా అవుతాయో ఆ విధంగా నానిపోతాయి అన్నమాట. ఇది డైలీ కాదు, ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బెండకాయలు అయితే తెచ్చుకుంటాం కదా, బెండకాయలని ఈ విధంగా కవర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బెండకాయలకి ఈ విధంగా చెమ్మ చేరుతూ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి చూడండి ఇలా గాలి తగలక కూడా కుళ్ళిపోతూ ఉంటాయన్నమాట. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఇలా పాడవుతున్నాయనే టెన్షన్ లేకుండా, అలాగే చెమ్మ చేరుతుందనే భయం లేకుండా ఇలా అయితే చేయండి. మనం పెట్టేటప్పుడు కవర్కి ఈ విధంగా హోల్ పెట్టేసేయాలన్నమాట. చూడండి ఇలా వేసి చూపిస్తున్నాను. ఇలా బెండకాయలు అయితే మనం కవర్లో పెట్టేసుకుంటాం కదా, బెండకాయలనే కాదండి ఏ కూరగాయలైనా సరే కవర్లో పెట్టిన తర్వాత ఫోర్క్తో కానీ లేదంటే టూత్ పిక్తో కానీ అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టేసేయండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల కొద్దిగా గాలి తగులుతుంది కాబట్టి చెమ్మ చేరదు, అలాగే కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. అలాగే బెండకాయలు కానీ ఆకుకూరలు కానీ ఏదైనా సరే, ఏ కూరగాయలైనా ఫ్రూట్స్ అయినా సరే మనము మనం వండుకునేటప్పుడు అంటే కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా మనము వాటర్లో అయితే వేసేసుకోవాలన్నమాట. వాటర్లో వేసేసుకొని కొద్దిగా ఉప్పునైతే వేయండి. దీనిపైన రకరకాల కెమికల్స్ చల్లుతూ ఉంటారు, మందులు కొడుతూ ఉంటారు, అలాగే ఎవరంటే వాళ్ళు చేతులు పెట్టి ఏరుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా అయితే మనము ఉప్పు వేసేసి ఇలా ఒకసారి బాగా ప్రతి ఒక్క బెండకాయని ఇలా చేతితోటి రుద్దినట్లుగా అనేసేయండి. అన్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపు ఉప్పు వేసి ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టేసేసి తర్వాత కడిగేసుకున్నారంటే ఇంకా బెండకాయల పైన ఏ మురికి ఉన్నా ఏ బ్యాక్టీరియా ఉన్నా పోతుందన్నమాట. మనము కడుపుకు తినేటివి ఏదైనా సరే శుభ్రంగా నీట్గా కడిగిన తర్వాతనే వండుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా కనుక చేసామంటే ఇంకా దీనిపైన ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఏమీ ఉండదు. ఇలా అయితే చేయండి. తర్వాత వీటిని అన్ని జాలిగిన్నెలు వేసి పెట్టేసుకున్నామంటే నీళ్ళన్నీ కారిపోతాయి. తర్వాత కట్ చేసేసుకొని కర్రీ కానీ ఫ్రై కానీ వండుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, బెండకాయలు కట్ చేయాలంటే చాలామంది టైం వేస్ట్ అనుకుంటూ ఉంటారు, ఎక్కువ టైం పడుతుంది అనుకుంటారు. చాలామంది ఉదయం టిఫిన్కి బెండకాయ కానీ బెండకాయ చపాతి అలాగే బెండకాయ రోటీ చేయాలన్నా కూడా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే బెండకాయలు చాలా టైం పడుతుంది అనేసి. కానీ ఈ విధంగా కనుక కట్ చేశారంటే ఎన్ని బెండకాయలైనా క్షణాల్లో కట్ చేసేసుకోవచ్చు.
చూడండి, ఒక్క బెండకాయ తరిగే ప్లేస్లో ఈ విధంగా ఒక పది పదహైదు బెండకాయలు కూడా తరుక్కోవచ్చు అనమాట. బెండకాయలన్నింటినీ తీసుకొని ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి తర్వాత ఇలా అయితే కట్ చేయండి. అన్నీ ఒకే లెవెల్గా వస్తాయి, అన్నీ సమానంగా ఉంటాయి. అలాగే మనము ఒక బెండకాయ కట్ చేసే ప్లేస్లో ఎన్ని బెండకాయలైనా కట్ చేయొచ్చు అనమాట. చూడండి, మీకు రబ్బర్ బ్యాండ్లు ఎన్ని పడితే అన్ని బెండకాయలు వేసేసుకోండి. తర్వాత ఈ విధంగా ఏదైనా పుచ్చులు ఉన్నాయని ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇలా చెక్ చేసుకొని ఇంకా మళ్ళీ నెక్స్ట్ బెండకాయలను అయితే తరిగేసుకోండి. ఇలా తరగడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది, ఉదయం హడావిడి లేకుండా ఉంటుంది. వీటి ఉదయం కోసం నైట్ కట్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. అలా కాకుండా ఈ విధంగా కట్ చేసుకున్నామంటే ఉదయమైనా ఫాస్ట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, ఇంకా తెచ్చుకున్న ఒక్కరోజు రెండు రోజులకి ఈ విధంగా పాడైపోతూ ఉంటాయన్నమాట. మనకి అరటిపళ్ళు తొందరగా పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి. అలాగే ఇవి గిలలో నుంచి ఇలా ఒక్కోసారి అయితే ఇలా కొద్దిగా పండాయంటే పట్టుకునేసరికి ఊడి పడిపోతూ ఉంటాయి. ఇంకా అలా పడిపోయాయంటే దానిపైన చిన్న చిన్న దోమలు, ఈగలు వాలుతూ ఉంటాయి. అవి తినడం వల్ల హెల్త్ కూడా మంచిది కాదు. కాబట్టి ఇలా ఒక టిష్యూను వేసేసి దానికి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టేసేయండి. తొందరగా పాడవవు, తొందరగా మాగవు, కుళ్ళిపోకుండా ఉంటాయి. అలాగే దోమలు కానీ ఈగలు కానీ చిన్న చిన్న ఈగలు కానీ వాలకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, టెన్త్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి కొబ్బరి ప్లేట్ పైన మనము కొబ్బరి తురుముతూ ఉంటాము. క్యారెట్, బీట్రూట్ ఇలా రకరకాల వెజిటబుల్స్ని అయితే తురుగు తురుముతుంటాం కదా. మళ్ళీ వీటిని తరిగేటప్పుడు, అదేనండి తురిమేటప్పుడు అవి మొద్దు బారిపోయి ఒక్కోసారి మనం ఎంత తురిమినా కూడా సరిగ్గా కట్ కాకుండా చాలా స్లోగా అయిపోతూ ఉంటాయన్నమాట. మరి దీన్ని సాన పట్టించాలంటే దీన్ని ఎక్కడికి తీసుకెళ్ళి సాన పట్టిస్తాము? అందుకోసమనే మన ఇంట్లో కాయిన్స్ ఉంటాయి కదా, వన్ రూపీ టూ రూపీస్కి అలాంటి కాయిన్స్ని తీసుకొని దానిపైన ఇలా పెట్టి ఇలా రుద్దండి. ఇలా రుద్దామంటే ఆ కాయిన్ వల్ల ఆ బ్లేడ్లు అనేది షార్ప్గా అయిపోతాయన్నమాట. మనం బయటికి వెళ్ళి సాన పట్టించాల్సిన అవసరం లేదు. అలాగే ఇలా షార్ప్గా అవడం వల్ల మనకి ఏది ఏది తురిమినా కూడా ఈజీగా కట్ అయిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ప్రతిరోజు మార్నింగ్ ఇలా కనుక చేసామంటే వెయిట్ లాస్ అవుతారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఫస్ట్ అయితే గోరువెచ్చని వాటర్ తీసుకోండి, ఒక గ్లాసు, దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యి నెయ్యినైతే వేసేసుకోండి. ఏంటి నెయ్యి తినడం హెల్త్కి మంచిది కాదు, అసలు నెయ్యి తినకూడదు ఫ్యాటు అని అంటారా? లేదండి, నెయ్యి కూడా మన హెల్త్కు చాలా మంచిది. అది లిమిట్గా తీసుకోవాలి. మన బాడీకి రోజు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తింటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఇంకా మంచిదన్నమాట. అందుకోసమని గోరువెచ్చని వాటర్లో ఈ విధంగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసి బాగా కలిపేసేసి మార్నింగే పరగడుపున కనుక ఈ వాటర్ని తీసుకున్నామంటే మనకి మన చాలా మంచిదన్నమాట హెల్త్కి. అలాగే మనకి వెయిట్ లాస్ అవుతారు, అలాగే మన హెల్త్కు యాక్టివ్గా ఉంటారు, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి బాగా పండిన అరటి పండునైతే మనము తినలేము అని ఇంకా పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే చేయండి. మనకి అరటి పండ్లు ఎప్పుడైనా మెత్తగా అయిపోయి ఇది తినలేము అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇది మంచి ఫేస్ ప్యాక్ అనమాట. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. దాంట్లో ఈ విధంగా అరటి పండునైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి వేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. స్పూన్తో అన్నా మెత్తగా అయిపోతుంది, కానీ కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మిక్సీ జార్లో వేసేసామంటే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఇలా మిక్సీ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇలా మిక్సీలో వేసేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా ఒక గిన్నెలకైతే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో మనకి పసుపు ఉంటుంది కదా, మనం ఇంట్లో పట్టించిన పసుపు వేసేసుకోండి. ఇలా పసుపును వేసేసి బాగా కలిపేసేసేయండి. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి రకరకాల ఫేషియల్లు, రకరకాల క్రీములు వాడుతూ ఉంటాం కదా, వాటన్నింటికంటే ఇంట్లో ఇలా న్యాచురల్గా చేసుకునే ఫేస్ ప్యాక్ అనేది చాలా మంచిదన్నమాట. అది కాక ఫ్రూట్ ఫేస్ ఫేస్ ప్యాక్ కాబట్టి మన స్కిన్ అనేది చాలా గ్లోగా వస్తుంది. స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుందన్నమాట. ఈ విధంగా పసుపును వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేసేసి ఇలా మన ఫేస్కి, హ్యాండ్స్కి అప్లై చేసుకున్నామంటే మీరే నమ్మలేరు, మన స్కిన్ అయితే అంత గ్లోగా వస్తుందన్నమాట. అలాగే మనము వేస్ట్గా పడేస్తే దాంతోటే మనం ఇంత మంచిగా మన స్కిన్ అయితే మనమైతే బాగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం కనుక వేసేసుకున్నామంటే ఫేస్ ప్యాక్ కానీ ఇలా హ్యాండ్స్కి అలా వేసేసుకున్నామంటే చాలా గ్లోగా, చాలా నీట్గా, చాలా స్మూత్గా అయిపోతాయి. స్కిన్ అనేది జారిపోయినట్లుగా ఉంటుందన్నమాట, అంత స్మూత్గా అయిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, చాలామందికి అయితే పీరియడ్స్ టైంలో విపరీతమైన కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. సేమ్ నాకు అదే ప్రాబ్లమేనండి. మరి నేనైతే ఇలా అయితే చేస్తానన్నమాట, చాలా తగ్గిపోతుంది నొప్పి అనేది. అందుకోసమని మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఇది జెంట్స్ కానీ చూస్తూ ఉంటే మీ అక్కకు కానీ, మీ చెల్లికి కానీ, మీ అమ్మకి కానీ, మీ మిస్సెస్ కానీ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే లేడీస్కు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు పీరియడ్స్ టైంలో. ఇలా చేశారంటే పీరియడ్స్ అనేది వచ్చిన టైంలో మనకి కడుపు నొప్పి అనేది రాకుండా ఉంటుంది. కడుపు నొప్పి నుంచి చాలా ఉపశమనం అయితే లభిస్తుంది. చూడండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా నిమ్మరసము, అలాగే కొద్దిగా హనీ, ఒక చిన్న ముక్కను అల్లంని దంచేసి ఇలా కొద్దిసేపు అలానే వదిలేసేసి తర్వాత దీన్ని కావలిస్తే వడగట్టేసుకోండి. మీరు అల్లం నోటికి తగులుతుంది అంటే, లేదంటే అలానే తాగేసేయండి. దీన్ని కనుక రెగ్యులర్గా మనకి పీరియడ్స్ టైంలో తాగామంటే కడుపు నొప్పి అనేది తగ్గిపోతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, అండ్ చూడండి బీట్రూట్ రసాన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇది బీట్రూట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసి వడగట్టేసాను అనమాట. వడగట్టేసుకొని ఇప్పుడైతే దీన్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల బీట్రూట్ రసాన్ని అయితే తీసేసుకున్నాను. ఇది మన మనకి ఫేస్ ప్యాక్కి చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపు అలాగే శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే వన్ టేబుల్ స్పూన్ అంతా వేయండి. తర్వాత కొద్దిగా కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని వేసేసేయండి. కాఫీ పొడిని వేసేసి తర్వాత కొద్దిగా మీగడ, పెరుగు పైన మీగడ కానీ పాలపైన మీగడ కానీ ఉంటుంది కదా, అది వేసేసేయండి. ఈ మీగడ వల్ల మన స్కిన్ ఎప్పుడు మాయిశ్చరైజర్గా ఉంటుందన్నమాట. ఇది మనకి చాలా గ్లో తెస్తుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. ఇలా కలిపేసేసుకొని మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు అలా వెళ్ళేటప్పుడు ఈ ఫేస్ ప్యాక్ను కనుక వేసేసుకున్నానంటే మీ స్కిన్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే చూడండి ఇది కలర్ ఎలా ఉందో అలా అయితే మీ స్కిన్ కూడా మెరిసిపోతుంది అన్నమాట దగదగ. ఈ విధంగా మనము ఇలా బీట్రూట్తో కనుక చేసేసినామంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా అప్లై చేసేసుకోండి మీ ఫేస్కు. ఇలా అప్లై చేసేసుకొని ఆరేంత వరకు వెయిట్ చేయండి. ఇది బాగా ఆరిపోయిన తర్వాత మన స్కిన్కి బాగా గ్లో వస్తుందన్నమాట. ఆ తర్వాత మీరైతే కడిగేసుకోండి, నార్మల్ వాటర్తో కడిగేసుకోండి, సోప్ అవి పెట్టకుండా కడిగేసుకున్నారంటే మీ స్కిన్ అనేది చాలా గ్లోగా చాలా అందంగా తయారవుతుంది. ఇలా రెగ్యులర్గా ఒక ట్వంటీ డేస్ చేశారంటే మీ స్కిన్ అనేది ఎటువంటి క్రీములు వాడకుండా చాలా గ్లోగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. లాస్ట్ టిప్ ఏంటంటే చూడండి, లేడీస్ అయితే పీరియడ్స్ టైంలో ఇలాంటి ప్యాడ్స్ని వాడుతూ ఉంటారు కదా. ఏంటి ఈ ప్యాడ్స్ని చూపిస్తుంది అనుకుంటున్నారా? చూసేసేయండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. దీన్ని మనమైతే ఇలా అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది మనకి పీరియడ్స్ టైంలోనే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. దీనివల్ల మనకి చాలా ఉపయోగము. ఆ ఉపయోగం ఏంటి అనేది కూడా చెప్తాను. ఇలా ఇలా ప్యాడ్ పైన కొద్దిగా పేస్ట్ని అయితే వెయ్యండి. మీరు ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్, కోల్గేట్ కానీ ఇలా పెప్సోడెంట్ కానీ ఏదైనా సరే కొద్దిగా పేస్ట్ని అయితే వెయ్యండి. వేసేసిన తర్వాత మీ దగ్గర ఏదైనా పాతది బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తోటి ఇలా మొత్తం అప్లై చేయండి. ఏంటి ప్యాడ్ పైన ఇలా అప్లై చేస్తుంది పేస్ట్ అనుకుంటున్నారా? చెప్తానండి. ఇలా బాగా అప్లై చేసేసేయండి మొత్తము. ఇలా అప్లై చేసిన తర్వాత మీ దగ్గర వ్యాజ్లిన్ ఉంటే వ్యాజ్లిన్ కూడా కొంచెం తీసేసుకోండి. వ్యాజ్లిన్ కూడా కొద్దిగా వేసేసి ఇలా చూడండి, చేత్తోనైనా వేయండి, లేదంటే ఏదైనా పాతది స్పూన్ ఉన్న తీసుకొని ఇలా వేసేసి తర్వాత ఈ వ్యాజ్లిన్ కూడా ఈ పేస్ట్లో కలిసేటట్టు ఇలా కలిపేసేయండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట ఈ ప్యాడ్ మొత్తం. ఇలా స్ప్రెడ్ చేసేసామంటే మొత్తం అంతా పేస్టు అలాగే వ్యాజ్లిన్ రెండు పట్టుకుంటాయి. తర్వాత చూడండి, చాలామందికి అయితే కాళ్ళు పగుళ్ళు ఉంటాయి, అలాగే కాళ్ళు ఎక్కువగా మంటలు తీస్తూ ఉంటాయి. మనకి చుట్టూరా కాళ్ళు పగుళ్ళల్లో మురికి అంతా చేరి ఉంటుంది. చూడండి, ఇలా కనుక చేశారంటే ఇంకా మీ కాళ్ళ పగులు పోతాయి, అలాగే కాళ్ళకి ఇలా కింద అంటిన మురికి కూడా పోతుంది. అలాగే మనకి స్కిన్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అలాగే అరికాళ్ళు మంటలున్నా, అరికాళ్ళల్లో మనకి మురికి ఉన్నా, అలాగే అరికాళ్ళు చాలామందికి నొప్పి పుడుతూ ఉంటాయి, అలా ఉన్నా ఇలా గనక చేశారంటే చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. అలాగే అరికాళ్ళ మంట తగ్గుతుంది, కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి, ఎందుకంటే వ్యాజ్లిన్ అప్లై చేశాం కదా. అలాగే కాళ్ళకు ఉండే మురికి అంతా పోతుంది. కాళ్ళ కోసమని పెడిక్యూరు అది ఇది వాడుతూ చేయించుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా పేస్ట్ని వేసేసి దానిపైన ఆ ప్యాడ్ పైన కాలు పెట్టేసి ఈ విధంగా ఒక సాక్స్ని అయితే వేసేసుకోండి. ఎందుకంటే ఇది ఊడిపోకుండా ఉంటుంది. మనం ఇదే ఇది వేసేసుకొని పని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో మనం ఇలా వేసేసుకొని మనం నార్మల్గా రెండు కాళ్ళకు వేసేసుకొని పని కూడా చేసేసుకోవచ్చు. అరికాళ్ళ మంటలున్న తగ్గిపోతాయి. ఇది చల్లగా అయిపోతుంది అనమాట కాలంతా. ఈ విధంగా ఒక ట్వంటీ మినిట్స్ పెట్టేసుకోండి. ట్వంటీ మినిట్స్ కంతా ఆ వ్యాజ్లిన్ పేస్ట్ మొత్తం కాళ్ళకి బాగా అంటుకుంటుంది అనమాట. అంటుకొని కాళ్ళకుండే ఆ మురికి మొత్తం పోతుంది. అలాగే కాళ్ళ పగుళ్ళున్న ఆ పగుళ్ళలో మురికి చేరి ఉన్నా కూడా పోతుంది. అలాగే కాళ్ళు కూడా చల్లగా అయిపోతాయి అన్నమాట. అంటే మంటలు ఉంటాయి కదా, ఆ మంట అనేది తగ్గిపోతుంది. ఇదైతే నేను చాలాసార్లు వాడుతూ ఉంటానన్నమాట. అరికాళ్ళు ఎక్కువ మంటలు ఉన్నా, అరికాళ్ళు మొత్తం నల్లగా అయిపోయినా ఇలా చేస్తూ ఉంటాను. అలాగే కాళ్ళ పగుళ్ళు కూడా ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల తగ్గిపోతాయన్నమాట. చూడండి, ఇలా మనకి మనం తీసేసాం కదా సాక్స్, దానిపైన కొద్దిగా వాటర్ చల్లుకుంటూ ఇలా రుద్దేశామంటే ఇంకా మనకి అరికాళ్ళలో ఉండే మురికి, అలాగే కాళ్ళ పగుళ్ళలో ఉండే మురికి అంతా వచ్చేస్తుంది. అలాగే కాళ్ళ పగులు కూడా తగ్గిపోతాయి అన్నమాట మనం రెగ్యులర్గా చేయడం వల్ల. ఈ విధంగా చేయడం వల్ల కాళ్ళ పగులు కూడా తగ్గిపోతాయి, కాళ్ళు కూడా చాలా స్మూత్గా అయిపోతాయి, మురికి మొత్తం పోయి చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట ఈ విధంగా చేసామంటే. చూడండి, ఇలా బాగా రుద్దేసేసి తర్వాత ఇలా ఒక క్లాత్తో కానీ లేదంటే ఇలా ఒక పేపర్తో కానీ తీసి తుడిచేసేయండి. చూడండి, కాలు అయితే ఎంత నీట్గా వచ్చేసిందో. లేదంటే ఇలా సాక్స్తో కూడా తుడిచేసేయండి. దానికి ఉండే మురికి అలాగే పేస్ట్ అదంతా అతుక్కొని ఉంటుంది కదా, అదంతా వచ్చేసింది అనమాట. మన అరికాళ్ళు అనేది చల్లగా అయిపోతాయి. చూడండి, ఈ కాలికి ఈ కాలికి అయితే తేడాను గమనించండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. కాళ్ళ పగుళ్ళు కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి రెగ్యులర్గా ఈ విధంగా చేయడం వల్ల.
రెగ్యులర్గా కాకపోయినా కనీసం వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ ఈ విధంగా చేసి చూడండి. కాళ్ళ పగుళ్ళు తగ్గిపోతాయి, కాళ్ళ మంటలు తగ్గుతాయి, అలాగే కాళ్ళు కూడా స్మూత్గా అయిపోతాయి. కాళ్ళకు ఉండే మురికి అంతా పోయి కాళ్ళు కూడా ఫ్రెష్గా కనిపిస్తాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు పదహైదు రకాల టిప్స్. టిప్స్ నచ్చాయా మరి? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.